మా మీద అనుగ్రహింపచేసి మమ్మలను శ్రేష్ఠులుగా సజీవులుగా ఉంచినందుకు వందనాలు. ఇప్పటివరకు నీ బిడ్డల పాటలతో నిన్ను మహింపరిచి ఉన్నారు, ఆరాధన ద్వారా ఘనపరిచి ఉన్నా. లేఖన భాగాలు చదివిన బిడ్డలను దీవించండి. రెట్టింపు జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. నిలబడుతున్న నన్ను నీ సెలవు చాటున మరుగు చేసుకునండి. నా మాటలు వ్యర్థం, మీ వాక్కులు మాతో ఉంచి మాట్లాడించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభుని మా రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా అడుగుకుంటూ ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మనల్ని ప్రేమించి తన ఉచితమైన కృపను మన మీద అనుగ్రహింపచేసి మరొక లెంటులోని ఐదవ ఆదివారం. ఈ ఆదివారము దీన్ని ఏమంటారంటే శ్రమల ఆదివారం. ఇక నుంచి మనకి జీవితంలో శ్రమలు అనేవి ప్రారంభం అవుతాయి. యేసుక్రీస్తు ప్రభువారు కాలంలో ఈ శ్రమల ఆదివారం మొదలుకుని ఆయన మంచి శుక్రవారం వరకు ప్రతి దినము ఆయన శ్రమ అనుభవిస్తున్నటువంటి దినాలని జ్ఞాపకం చేసుకుంటూ ఈ లెంటలోని ఐదవ ఆదివారములో ప్రాముఖ్యమైనటువంటి ఆదివారముగా దీన్ని శ్రమల ఆదివారంగా గుర్తించబడింది. గత ఆదివారపు దినాలలో మనము కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. గుర్తున్నాయా? గుర్తులేవా అమ్మా? ఆత్మీయ పరిశీలన, ఆత్మీయ పరీక్ష. దేవుడు ఎవరిని ఎవరిని పరీక్షించి ఉన్నాడో వారిని గురించి మనము గత ఆదివారపు దినాలలో జ్ఞాపకము చేసుకున్నాం. ఈ దినము మనం అంశము యేసు ఎవరు అంటే మనము చక్కని సమాధానం చెప్తాం. యేసు మా దేవుడు, గొప్ప దేవుడు, రక్షకుడు అని చెప్తాం. ఆనాటి యూదుల దగ్గర నుంచి నేటి విశ్వాసుల దగ్గర వరకు యేసు ఎవరో, ఏమై ఉన్నాడో సరిగా తెలియని వారు, అవగాహన లేనటువంటి వారు ఎక్కువ మంది అని మనం చెప్పవచ్చు. యేసుక్రీస్తు ఎవరు అనేది చాలామందికి తెలియకపోవచ్చు.
చాలామంది ఆయన ఒక ప్రవక్త అని చెప్పవచ్చు, కానీ ఆయన ఒక యాజకుడు, కాపరి, దేవుడు, దేవుని కుమారుడైన క్రీస్తు. ఆయనే సర్వశక్తి మంతుడుగా ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. మారు మనస్సు పొందేటువంటి వారిని గురించి ఆయన మాట్లాడుతూ, పాపము విడిచిన అనుభవంలో ఉన్నటువంటి వారు తప్ప యేసు ఎవరో ఎవరికి తెలియనే తెలియదు. మనం బాప్తిసం పొంది మన పాపాలని విడిచిపెట్టి దేవుళ్ళు ఎదుగునప్పుడు దేవుడు ఎవరో మనకు తెలుస్తుంది. ఆయన ఎంత మహనీయుడో, ఎంత ప్రేమ కలిగిన దేవుడో, ఎంత గొప్ప దేవుడో. ఆయన మనము మార్పు చెందినప్పుడు, మారు మనస్సు పొందినప్పుడు ఆయన వాక్యము ద్వారా ఆయన గుణగణాలని మనము తెలుసుకుంటాం. కానీ యేసు ఎవరు అనేది ఎవరికి తెలుస్తుందంటే మారు మనస్సు పొందని యూదులకి తెలియదు. కానీ మారు మనస్సు పొందిన వారికి మాత్రమే తెలుస్తారు. అందుకే యోహాను రాసిన సువార్తలో 8వ అధ్యాయము 48వ వచనాన్ని
అందుకు యూదులు,
ఆ, ఉమ్, ఉమ్,
దెయ్యము పట్టిన వాడవు, మేము చెప్పుట మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా, యేసు, నేను దయ్యము పట్టిన వాడను కాను, అందరినీ కనపరచువాడను.
ఉమ్, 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 ఉమ్,
మీరు నన్ను అవమానపరచుచున్నారు.
ఉమ్,
నేను నా మహిమను వెతుకుచుటలేదు, వెతుకుచు తీర్పు తీర్చువాడొకడు కలడు.
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నానంటే, అందుకు యూదులు నీవు సమరీయుడవు, దయ్యం పట్టిన వాడవని మేము చెప్పుట మాట సరైంది కాదా అని ఆయనతో చెప్పగా. చూడండి, మారు మనస్సు పొందినట్టు యూదులు యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పిన మాట ఇది. మారు మనస్సు పొందిన వారు ఈయన రక్షకుడు, ఈయన దేవుని కుమారుడు, ఈయన సర్వశక్తి మంతుడు అని చెప్పగలుగుతారు. కానీ మారు మనస్సు లేనటువంటి యూదులు ఏమని అడుగుతున్నారంటే, నీవు దయ్యం పట్టిన వాడవు సమరీయుడవా లేక దయ్యం పట్టిన వాడవా? సమరీయుడంటే అన్యుడు కదండి. ఇక్కడ నువ్వు సమరీయుడువా అంటే దేవుని ఎరగనవాడు, దయ్యం పట్టిన వాడవా అని అంటుంటే ఆయన అంటున్నాడు, ఆయన చాలా బాధ కలిగింది తన మనస్సులో. ఎందుకంటే ఆయన క్రీస్తు, దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి క్రీస్తు, మనుషుల భారాన్ని మోస్తూ, పాప భారాన్ని మోస్తూ ఈ లోకంలో ఆయన తనకు తాను అర్పణగా అర్పించుకోవటానికి వచ్చినటువంటి క్రీస్తుని గురించి వారు ఏమంటున్నారంటే, నీవు సమరయుడవు, లేకపోతే నీవు దయ్యం పట్టినవాడవు అని చెప్తున్నాడు. యోహాను సువార్తలో 4వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 9వ వచనాన్ని. చాలు కదండి. నీవు యూదుడవు, మేము సమరయులము, అనగా అంటరానిటువంటి వారము. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని వీళ్ళు దేంతో పోల్చారంటే, నీవు అంటరాని వాడవు, నువ్వు సమరయుడవు, దయ్యాలు పట్టిన వాడవు, నీకు దయ్యము పట్టింది అని వారు సంబోధిస్తున్నటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఏమంటున్నానంటే ఇక్కడ యేసు తన శిష్యులతో మాట్లాడుతున్న మాట మనం చూస్తాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 5వ వచనాన్ని.
యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడి గాని ఇశ్రాయేలు వంశంలో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి.
చాలు. ఏమంటున్నాడంటే ఆయన శిష్యులతో కూడా చెప్తున్నాడంటే, మీరు అన్యుల వద్దకు వెళ్ళొద్దు, సమరయుల దగ్గరికి వెళ్ళొద్దు, కానీ ఇశ్రాయేలు వద్దకే, నశించిపోతున్న వారి దగ్గరికి మాత్రమే మీరు వెళ్ళండి అని చెప్పాడు. అలా చెప్పిన వ్యక్తి, సమరయుల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పిన వ్యక్తి యేసుని సమరయుడని వారు ఎలాగూ చెప్పగలుగుతారు? తన శిష్యుల్ని సమరయుల దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్తే ఈయన సమరయుడు అనగా అంటరాని వాడు, ఒక అన్య జాతికి చెందినవాడని వీళ్ళు ఎలాగో చెప్పగలుగుతారంటే వారిలో మారు మనస్సు లేదు, వారిలో పశ్చాత్తాప జీవితము లేదు. వారి యొక్క జీవిత విధానము ఎలా ఉన్నదంటే మనుషులను ద్వేషించేటువంటి ఆలోచన కలిగిన వారుగా ఉన్నారే తప్ప ఆయన్ని దేవునిగా అంగీకరించలేనటువంటి యూదులుగానే వారు మిగిలిపోయారు. రెండోదిగా మాట్లాడడం, దయ్యం పట్టిన వాడవు అని చెప్తున్నాడు. మొదటిగా ఏమన్నాడు? మీరు సమరయుడవి, అన్యుడవు అని చెప్పారు. రెండోదిగా నీవు దయ్యం పట్టిన వాడవి అంటే, దయ్యం పట్టిన వాడంటే ఎర్రి మాటలు మాట్లాడతారు, అలాంటి వాడవు నీవు అని చెప్తున్నాడు. చూడండి ఇక్కడ యోహాను సువార్త 7వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 7వ అధ్యాయము 20వ వచనం.
నీవు దయ్యము పట్టినవాడవు, ఎవడు నిన్ను సంపర్కిస్తున్నాడని యేసు వారిని చూసి, నేను ఒక కార్యము చేసితిని, అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు.
చాలు. ఏం చెప్తున్నానంటే, అందుకు జనసమూహము నీవు దయ్యము పట్టిన వాడవు, ఎవడు నిన్ను చంపచూస్తున్నాడని అడుగుగా యేసు వారిని చూసి, నేను ఒక కార్యము చేసి తిని, అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు. చూడు, ఇక్కడ ఏమంటున్నారంటే మీరు దయ్యం పట్టిన వాడవు అనగా ఎర్రి మాటలు, పంతలేని మాటలు పలికేవాడవు. కానీ యేసు దయ్యములు వెళ్ళగొట్టేవాడు. ఆయన మాటల్లో జ్ఞానము కలిగి ఉన్నది. ఆయన ఎర్రివాడు కాదు, ఎర్రి మాటలు మాట్లాడేవాడు కాడు. ఎందుకంటే దయ్యాల్ని వెళ్ళగొట్టేటువంటి జ్ఞానము ఆయన దగ్గర ఉన్నది. కానీ వీరు ఏమంటున్నారు? దయ్యం పట్టిన వాడవు నీవు అంటున్నారు. మారు మనస్సు లేని వాడికి బైబిల్ ఇస్తే ఎక్కడ పెడతాడండి? దాని విలువ తెలియదు. దాంట్లో ప్రతి అక్షరము అతనికి కనబడదు. మారు మనస్సు పొందిన వాడికి పరిశుద్ధ గ్రంథాన్ని చేతకిస్తే దాన్ని కళ్ళకద్దుకుని దానిలో ప్రతి అక్షరము నా కొరకే ఇది రాయబడినది, విలువైనదిగా ఆయన దాన్ని గమనించగలుగుతూ ఉంటాడు. అందుకే లోకములో ఎర్రివారందరూ కూడా దేవునిపై వ్యతిరేక స్వభావము కలిగిన వారుగా ఉన్నారే తప్ప ఆయన మీద ఒక నేరారోపణ వేయటం, ఇదిగో నీవు సమరయుడవి అనగా అంటరాని వాడవు, లేకపోతే అన్యుడవు, నువ్వు దయ్యం పట్టిన వాడవు, దయ్యాలకి నువ్వు రాజువు అని ఆయన్ని నిందిస్తూ అవమానపరుస్తున్నటువంటి మాటలుగా వారు మాట్లాడిన సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. మూడోదిగా ఆయన అన్నాడు, యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 53వ వచనాన్ని చదువుకుందాం. మన తండ్రైన అబ్రహాము చనిపోయినే కదా, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలు చనిపోయిరి, నీవు నిన్ను నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయన అడగా, అందుకు యేసు, నన్ను నేనే మహింపరుచుకున్న ఎడల నా మహిమ ఒట్టిదే కదండి, నా మహిమ ఒట్టిదే అని చెప్తున్నాడు. నేను ఎలా ఉన్నాను అనేది అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఎందుకు కారణం ఏంటంటే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన అబ్రహాము కన్నా గొప్పవాడవా అని అడుగుతున్నాడు. అనగా వారు అజ్ఞానములో మాట్లాడుతున్నారు. యేసుని గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారు మాట్లాడుతున్నారు. అజ్ఞానముగా మీరు మాట్లాడుతున్నారు. నేను అబ్రహాము కన్నా ముందే ఉన్నవాడను కదండి. నీకు తిప్పి తిప్పిన 50 సంవత్సరాలు కూడా లేవు, అబ్రహాము నీకు ఎలా తెలుసు? అబ్రహాము కన్నా నేను ముందు ఉన్నవాడను, ఆది యందు నేనే ఉన్నాను, అంతవరకు కూడా నేనే ఉన్నాను. కాబట్టి దేవుని బిడ్డలు, అందుకే ఆయన మాట్లాడుతున్న మాట మనం చూస్తున్నప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9, 11 వచనాలు చదువుకుందాం.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనుచున్నట్లును దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ఆ, ఉమ్, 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 ఉమ్. చాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అని తెలియపరచడానికి పౌలు గారు మాట్లాడుతూ ప్రతి నామకు పైనామున ఆయనకు అనుగ్రహించెను. యేసు కన్నా ఇంకెవరు గొప్పవారు కానే కారు. అది అబ్రహామైనా, యాకోబైనా, మోషే అయినా, దావీదైనా, సొలొమోనైనా సరే సాగిలపడి ఆయనకి మ్రొక్కాల్సిందే. ఎవరైనా సరే ఆయనకి సాగిలపడి మ్రొక్కాల్సిందే. ఎందుకంటే వారికన్నా పైనామము కలిగిన వాడు యేసుక్రీస్తు, నామము కలిగిన దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే ఆయన నుండి మనం ఒక కీర్తన పాడుతాం కదండి, సాగిలపడి మ్రొక్కెదము కదండి. మోషే కన్నా శ్రేష్ఠుడు. మన కీర్తన పుస్తకంలో ఈ పాట మనకి బాగా పాడగలుగుతాం. ఆయన అందరికన్నా శ్రేష్టమైనటువంటి వాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన అంటున్న మాట ఏంటంటే, అబ్రహాము కన్నా, యాకోబు కన్నా, మోషే కన్నా, దావీదు కన్నా, సొలొమోను కన్నా ఆయన చాలా శ్రేష్టమైన వాడు, గొప్పవాడు అని అక్కడ వ్రాయబడినట్లుగా మనం అక్కడ చూడగలుగుతూ ఆ యోహాను సువార్త 8వ అధ్యాయం 13వ వచనం అంటున్న మాట అదే. ఏమంటే 53వ వచనం అంటున్న మాట అదే. ఏమంటే మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయినాయి కదా, నీవు అతని కంటే గొప్పవాడవా అంటున్నాడు. నేను అతని కన్నా గొప్పవాడిని అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నట్టు మనము మనకు తెలియనివి నువ్వు చెప్పి ఏమి చెప్పినా కానీ వాళ్ళకి నమ్మడం లేదు. యూదులకి ఎన్ని విధాలుగా ప్రభు చెప్తున్నా కానీ అదే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు, నమ్మట్లేదు కదండి. నిజం చెప్తే ఎవడో నమ్మనే నమ్మడు, కానీ అబద్ధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. అబద్ధమే పెరిగిపోతుంది, స్పీడ్గా వచ్చేస్తుంది. ఎదుటివాడు నిజం చెప్పినా మరి నమ్మం, కానీ ఆ పక్కవాడు అబద్ధం చెప్పినా దాన్ని మనము బలపరుస్తూ ఉంటామే తప్ప ఎంతవరకు దీంట్లో న్యాయం ఉంది, అబద్ధం ఉంది అనేది మనం పరిశీలన చేయం. ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు, నేను దేవుని కుమారుడిని అని చెప్తుంటే నువ్వు సమరయుడు అంటున్నావు, దెయ్యం పట్టినవాడు అంటున్నావు, అబ్రహాం కన్నా గొప్పవాడువా అని అడుగుతున్నారంటే వారిలో నిజమైనటువంటి మారు మనస్సు లేనే లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే యేసు చెప్తున్నామంటే మీరు నన్ను నమ్మరు, నా మాట వినరు అని చెప్తున్నాడు.
జనసమూహం అంతా ఒకే మాట మీద ఉంటే ఒక వ్యక్తి న్యాయంగా మాట్లాడినా అది అబద్ధంగానే సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము.
అయితే మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
చాలు. అయితే ఏమన్నంటే, అయితే మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు కనుక నా మాట మీరు వినరు, నమ్మరు. నా గొర్రెలు నా స్వరం వింటాయి, అవి నన్ను వెంబడిస్తూ ఉంటాయి అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను నీకు ఎంత నిజం చెప్పినా మీరు నమ్మరు. ఎందుకంటే అబద్ధపు పొరలు మీ హృదయంలో ఉన్నంత కాలం మనం నిజాలు నమ్మమే నమ్మము. నిజాల్ని అబద్ధం అనుకుంటాం, అబద్ధాలని నిజమే అనుకుంటాం. కానీ దేవుని యొక్క ఆలోచన, ఆయన తలంపు ఎలా ఉన్నదంటే, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఆయన స్పష్టంగా చెప్తున్నా, కానీ యూదులు ఆయన నమ్మలేకపోతున్నారు. అందుకే యేసు ఎవరు అని అడుగుతున్నారు వాళ్ళు. యేసు ఎవరు అంటే మారు మనస్సు పొందిన వాడికి తెలిసేది తప్ప మారు మనస్సు పొందిన వానికి తెలియనే తెలియదు. చూడు, మనం బాప్తిసం పొందాం, మారు మనస్సు పొందాము, దేవుని విలువ తెలుసు, ఆలయం విలువ తెలుసు, గ్రంథం యొక్క తెలుసు, ప్రభు యొక్క విలువ మనకి తెలుసు. కనుక ప్రభుని మేము ప్రార్థన చేయగా ఆయన నా పట్ల కార్యాలు జరిగిస్తాడు అనేటువంటి నమ్మకం మనకి కలిగి ఉన్నాం. ఈ నమ్మకము దేవుని వాక్యం ద్వారా, ప్రభు మనల్ని ఆయన సన్నిధికి నడిపించటం ద్వారా, రక్షణలోకి మనం నడిపించడం ద్వారా మనము తెలుసుకోగలుగుతున్నాం. అదే దేవుని సన్నిధికి రాకుండా, ఆయన వాక్యం వినకుండా, మారు మనస్సు పొందకుండా రక్షణలోకి రాకపోతే ప్రభు ఎవరో ఇప్పటికి మనకి తెలిసేవాడు కానీ కాదు. కాబట్టి దేవుని బిడ్డ అందుకే అన్నాడు, ప్రభు ఎవరో యేసు ఎవరో వారికి తెలియదు. కానీ వారు ఏమనుకుంటారంటే, నువ్వు సమరయుడవు, నువ్వు దయ్యం పట్టిన వాడవు, దయ్యాలకి రాజువే తప్ప నీవు దేవుని కుమారుడవు కాదు. మేము రూటిగా చెప్పగలుగుతాం. మా అబ్రహాం కన్నా గొప్పోడువా, మోషే కన్నా గొప్పోడువా, దావీదు కన్నా గొప్పోడువా, సొలొమోను కన్నా గొప్పోడువా అంటే వారికన్నా పైనామము కలిగిన వాడు శ్రేష్ఠుడు, ఈయనే గొప్పవాడు. దాని గురించి పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఏమని మాటలు ఒకసారి పత్రిక పాఠ్యభాగం అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం.
అంత గొప్ప కానిది అనగా ఈ భూమి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన పురాణ భారము మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో పడెను.
చాలు. పౌలు గారు, అపొస్తలుడైన పౌలు గారు క్రీస్తు ఎవరో ఆయన చెప్తున్నాడు. యూదులైతే దయ్యం పట్టినవాడు అన్నారు, నువ్వు సమరయుడు అన్నారు. కానీ పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, పౌలు గారు క్రీస్తు ఎవరో ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయనే ప్రధాన యాజకుడు. ఆయన తన శరీరాన్ని మనకి అర్పించడానికి అర్పణగాను బలిపశువుగాను ఆయన ఈ లోకానికి వస్తున్నటువంటి మరి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు అన్నాడు. అతి పరిశుద్ధ స్థలంలో బలి అర్పించేవాడే ప్రధాన యాజకుడు కదండి. అందుకే ఇక్కడ అన్నాడు, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం.
మేము వివరించుచున్న సంగతులలోని సారాంశమేదనగా,
మేము వివరిస్తున్న సంగతులు సారాంశం ఏమనగా, మనకట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు.
మనకు అటు ప్రధాన యాజకుడు ఆయన పరిశుద్ధ ఆలయమునకు
ఆయన పరిశుద్ధ ఆలయమునకు అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారికుడై ఉండి పరలోకమందు మహామహిని సింహాసనము కుడిపార్శ్వమున ఆసీనుడై ఉండెను కదండి. ఆసీనుడాయను. మనకు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు అని చెప్తున్నాడు కదా. ఇప్పటి వరకు ఆయన అర్చించేవాడు, ఆయన ప్రధాన, ఆయన ఛాయారూపం కదండి. పాత నిబంధనలో ఛాయా నీడ యొక్క అసలు రూపము యేసే, అసలు రూపము యేసే. పాత నిబంధన కాలంలో ఆయన ఆత్మ అయినటువంటి దేవుడు, తండ్రిగా ఉన్నవాడు. క్రొత్త నిబంధన కాలం వచ్చేటప్పటికి మధ్యవర్తి ఆయనే క్రీస్తు, ఆయనే శరీరధారిగా ఉన్నటువంటి వాడై ఉన్నాడు. రెండోదిగా ఆయన మాట్లాడుతున్నాడు, నిత్యమైన విమోచన కల్పించేవాడు క్రీస్తు ఒక్కడే అని అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, పాత నిబంధనలో విమోచన నిత్యమైనది కాదు. విమోచన అనగా విడిపించటం కదండి. ఎవరు విడిపించ, మేకల యొక్క కోడ్ల యొక్క రక్తము మీకు శాశ్వతమైన విమోచన కలిగించలేదు. శాశ్వతమైన విమోచన కలిగించాలంటే యేసుక్రీస్తు రక్తము మనల్ని ఆయన విమోచన కలిగించడానికి సిద్ధముగా ఉన్నది అని ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం.
సిలువ పెట్టి కొనిపెట్టినవారు కనుక, సిలువ పెట్టి కొనిపెట్టినవారు కనుక ఈ దేశములో దేవుని మహిమపరచుడి.
అమ్మా గట్టిగా చదువు. ఇక్కడ ఏమన్నట్టు, విలువపెట్టి కొనబడవారు లోకములో సాతాను దగ్గర నుంచి తన రక్తాన్ని క్రయధనముగా చెల్లించి మనల్ని కొని ఉన్నాడని పౌలు గారు తెలియపరుస్తున్నాడు. సాతాను అనగా పాప బంధకాలలో ఉన్నటువంటి మనుషులను, బందీగా ఉన్నటువంటి మనుషులను తన స్వరక్తమిచ్చి క్రయధనముగా తన స్వరక్తమిచ్చి సాతాను దగ్గర నుంచి దేవుడు మనల్ని విమోచన, విడుదల కలిగించినటువంటి వాడు ఆయనే క్రీస్తు. క్రీస్తు ఎవరో తెలీదా మీకు అని పౌలు గారు మాట్లాడుతున్న మాట మనము చూడగలుగుతున్నాం. మూడోదిగా మాట్లాడుతున్న హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకున్నాం. 12వ వచనం, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తముతో ఒకేసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్క రక్తము మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లుగా వారి పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడైన ఆత్మ ద్వారా తనకు తానే దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే యేసుక్రీస్తు రక్తము కదండి మన పాపాలని శుద్ధిగా చేయబడుతున్నది. మన శరీరంలో నుండి ప్రతి మలినాన్ని కూడా ఆయన తీసివేయడానికి సిద్ధముగా ఉన్నట్లుగా మనం అక్కడ చూడగలుగుతున్నాం. అందుకే ఇక్కడ యూదులు యేసుక్రీస్తుని పట్టుకుని ఏదేదో అన్నారు. అది యేసుక్రీ కదండి, యేసుని గురించి యూదుడైనటువంటి పౌలే అంటున్నాడు, మారు మనస్సు పొందని యేసును గురించి తెలుసుకోవాలి కదండి. యేసు ఎలాంటి వాడో తెలుసుకోవాలి. మారు మనస్సు లేని వారు చెప్పిన మాటలు మనం వినకూడదు. మారు మనస్సు పొంది దేవుని ఆత్మలో కడగబడిన వారుగా, పరిశుద్ధ స్థలములో నిలబడిన వారుగా ఉన్నటువంటి మనము మనం ఏం చేయాలంటే నిజాలు అనేది తెలుసుకోవాలి. యేసుక్రీస్తు యూదుడే కదండి, యేసుక్రీస్తు సమరయుడు కానే కాడు, అన్యుడు కాడు. దేవుని కుమారుడైన క్రీస్తు ఈయన కూడా యూదుడే. యూదులకు రాజుగా ఆయన లోకానికి వచ్చినట్లుగా మనం కూడా చూడగలుగుతాం. అందుకే అన్నాడు పౌలు గారు అన్నాడు, మారు మనస్సు పొంది యేసుని గురించి తెలుసుకుని చెప్పినట్లుగా అతి భయంకరమైన సత్యం మనకు తెలుస్తున్నది. యేసు లేకపోతే మనకు విడుదల లేదు.
యేసు లేకపోతే మనకి నిత్యజీవము లేదు. యేసు లేకపోతే మనకి పాపాలకి ప్రాయశ్చిత్తము లేదు. యేసు లేకపోతే పాపాలకి శిక్ష మనమే పొందవలసి వచ్చి ఉన్నది. కానీ ఆయన ఎవరిని ఏమీ చేయకూడదని లోకంలోకి ఆయనకు వచ్చి ఇంకా కొంతమందిని తెలియకపోవడం వల్ల విచారకరంగా యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో కూడా తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు కదండి. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిందంటే లోకంలో ఉన్న ప్రతి పాపం నుంచి మనుషులకు విడుదల కలిగించి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి అలాంటి ఆలోచన మనము కలిగి దేవుని నిత్య రాజ్యానికి వారసులుగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపింపచేయునుగాక. సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.